అప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుంటట సహజమే. ఇక నా అమ్మంచి దగ్గరకు పోయేదిగా దారి బుట్టగా నిర్ణయించలేకుండానే ఈ చితిలోని కాష్టమును నేను ఇప్పుడు కరదీపముగా ఉపయోగించుకున్నదగాక. ఆహా ఆహా, చక్రవర్తులకు సేవకాచరపు పట్టు బంగారపు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ పరవే మిక్కిలి ఉచితమైనది కదా. అయ్యయ్యో, ఈ కొరవి అప్పుడే ఆరినది, పోనీ పారవైచదను. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్న ఎన్ని కష్టములు ఎవరు అనుభవించరు. ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తామెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది కోరు దుఃఖములన్నీ సంభవించను గడింపను. కటకటి నీచంబగ ఈ చండాల దాస్యమునకు కూడా ప్రతిపింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవముగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టము సంభవించిన క్షమాగుణ సంపత్తి చే సహించుటేగాక తన్నుక్కరికి తగినమ్ముగురుడు నీచంబునే సంకోచించినప్పుడు నాథ నాథ, సత్య ప్రతిష్టక యునర్చు నీచ కృత్యములు సగౌరములగున నాకు ఉత్సాహము కలిగించు, నాకు ఉత్సాహము కలిగించు. నా సత్య దీక్ష కాపాడిన నా అర్ధాంగి లక్ష్మణుకు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి పొరింతును, నేనే గతి పొరింతును. అయ్యయ్యో సాధ్యమణి, నీ పతి బ్రతికి ఉండగా నేనే అనాథమై ఒక్కని దైక పాత్ర రాలము కావలసి వచ్చేది కదా.
ఆ కుమార నాయన లోహితా, నిన్ను మరలా నేను ఎప్పుడు చూడగలుగుదు? దాస దాసి జనంబుల చేతుల నుండి అడుగుడ పెట్టదీగ మిగుల ఆరాపంబులు పెంచిన నిన్నెట్టిని స్థురతందుకు దాస్యంబుల గొప్ప. ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశికునకు విక్రయించినప్పుడు దాసి కదలవేయని పాలు తన తల్లిని అడలించినాడని నా లోహితుడు ఓరే మా యమ్మను ఎక్కడికి కొనిపోయేదవురా అని తలపైనది నాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై రాజసంబంధ హత్యమునా తలకెక్కనే పొగరు దాసి పుత్ర అంచుల్ సుతుల్ పడద్రోయన్ కొడుకట్లనా వదనము కొడుకట్లనా వదనము కన్నీళ్లతో దోచ నా కడుపు రంపము కోయగాదు అది యాదాయంబుగా గుండగల్లయ్యో. ఇట్టి దురవస్థ నుండి సతీసుతులు తప్పింపలేకపోయి కదా. నాకై కదా నాకై కదా రారాజు బిడ్డలకు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపుల చాకరి కత్తి ఎల్లాడుట. చీచి కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు లెక్కముగా నీవు లెక్కముగా కిరాతనుకు జన్మింపవలసిన వాడవి. ఎంత వైపరీత్యము జరిగింది. ఎప్పటికైనా శుభములు రాకపోవు నా ధైర్యము కూడా అంతరించినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికి అదాస దుఃఖం. నాకే కాటి కాపరి ఉద్యోగము వశ్యానుభోక్తములే కదా. అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికీ. ఆ ఇక శాంతిగా కేమున్నదిలే. ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌశికులకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకుని వగచుచుండట ఇది నాకు నారాతం పరిపాటి నామది దురంతంబైన చింతాహతి నామది దురంతంబైన చింతా లోనై లోనై ధర్మంబైన కైంకర్య భజంచి యోగి మనంబురే అప్పుడే అప్పుడే పో శాంతి నా చింతకు. ఎక్కడ నుండి దీనారము సర్వగోచరమగుచున్నది. ఆ మంద భాగ్యురాలు ఎవరు పోయి చూచెదగాక. నాయన లోహిత, నేను మళ్ళా నిన్నెప్పుడు చూడగలుగును తండ్రి? దాస దాసి జనంబుల చేతుల నుండి అనుకుట పెట్టనీయక మిగుల గారాబంబర పెంచిన నిన్నిష్టి నిష్ఠురతంబుకు దాస్యంబులకు అప్పగించింది కదా. గోరు ముద్దలు తినిపించిన ఈ చేతులతోనే, గోరు ముద్దలు తినిపించిన ఈ చేతులతోనే అతి నీచంబగు దాస్యంబును కుప్పగించింది కదా ఈశ్వర. నేను బ్రతికి ఇంత కాలము నేను ఈ కష్టములలో కడతీరవలసినదేనా? ఇక నా జీవితం ఇంతేనా? ఇంతేనా? జీవితమంతా ఇంతేనా? జీవితమంతా ఇంతేనా? బాధలలోన జీవితమేనా? బాధలలోన జీవితమంతా ఇంతేనా? కడు సుకుమారి నా జీవితేశ్వరి, కడు సుకుమారి నా జీవితేశ్వరి, ఎందులో దేవి చంద్రమతి, దేవి దేవి దేవి. కడు సుకుమారి నా జీవితేశ్వరి, ఎందులో నా నాయన లోహిత, నీవెందున్నావు? ఏమైనావు తండ్రి? తండ్రి నా చిట్టి తల్లి నాలో రాజా, ఎందున్నావో ఏమైనావో, ఎందున్నావో ఏమైనావో, జీవితమంతా ఇంతేనా? జీవితమంతా ఇంతేనా?
ఆ ధరలోన ఆ ధరలోన
త్యజించుటేనా
నీకు మాపై ఏల దయరాదు తండ్రి పరమేశ్వర సర్వేశ్వర. కడు నీ చల్వగు కాటికా పరిగ,
కడునే చల్వగు పరిగ
కాటికా ఎన్నాళ్ళకనే హరి కడు నీ చల్వగు
కాటికా పరిగ
ఎన్నాళ్ళకనే హరిగింతురా
ఇకపై మాపై దయరాదయేల, ఇకపై మాపై దయరాదయేల,
జీవితమంతా
ఇంతేనా,
జీవితమంతా.
ఇంతేనా
ఆ ధరలోన,
ఆ ధరలోన త్యజించుటేనా?
ఇంతేనా?